హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఇవాళ స్టాండ్ అప్ ఇండియా స్కీం రెండు వేల ఇరవై ఐదు పథకం గురించి తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఈ స్టాండ్ అప్ ఇండియా స్కీం రెండు వేల ఇరవై ఐదు అనే పథకం కేవలం మహిళలకు మాత్రమే. మహిళలు వాళ్ళ ఆధార్ కార్డుతో బిజినెస్ లోన్ అవకాశం వస్తుందన్నమాట. అంటే వాళ్ళ ఆధార్ కార్డు ఉంటే చాలు, మహిళలకు ఆధార్ కార్డు, ఆ ఆధార్ కార్డు ద్వారా రెండు లక్షల రూపాయల నుంచి రెండు కోటి రూపాయల వరకు వాళ్ళు రుణ సౌకర్యాన్ని కూడా పొందొచ్చు అన్నమాట ఈ పథకం ద్వారా. దాని గురించి ఎవరెవరు అర్హులు, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఇంకా అదనంగా ఈ ఆధార్ కార్డే కాకుండా ఇంకా ఏమేమి అదనపు డాక్యుమెంట్స్ కావాలి, ఈ వివరాలన్నీ క్లియర్గా నేను చెప్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి స్కీములకు సంబంధించిన నోటిఫికేషన్స్ నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చి చేరుతుంది. అందువల్ల తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లో భాగంగా ఈ స్టాండ్ అప్ ఇండియా స్కీం రెండు వేల ఇరవై ఐదు పథకం అనేది మహిళలకు సొంతంగా వ్యాపారం చేయాలా, ప్రారంభించాలా అని కలలు కనే వాళ్ళకు ఇదొక గొప్ప అవకాశం అని చెప్పాలన్నమాట. ఈ స్టాండ్ అప్ ఇండియా స్కీం రెండు వేల ఇరవై ఐదు ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ స్టాండ్ అప్ ఇండియా స్కీం రెండు వేల ఇరవై ఐదు పథకం ద్వారా ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళకు రెండు లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు లోన్ అందిస్తుందన్నమాట. ఈ స్టాండ్ అప్ ఇండియా స్కీమ్ అంటే ఏమి, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం రండి. స్టాండ్ అప్ ఇండియా స్కీం రెండు వేల ఇరవై ఐదు ఇది రెండు వేల పదహారో సంవత్సరంలోనే ప్రారంభమైంది. ఈ స్టాండ్ అప్ ఇండియా స్కీమ్ పథకం అనేది రెండు వేల పదహారో సంవత్సరంలోనే ప్రారంభమై మహిళలు ఈ S C, S T, scheduled caste and scheduled tribe అంటే ఈ ఎస్సీ ఎస్టీ వర్గానికి సంబంధించిన వాళ్లకు స్వయం ఉపాధి కోసం ఆర్థిక సహాయాన్ని అందిస్తుందన్నమాట. ఈ రెండు వేల ఇరవై ఐదులో కొత్త మార్గదర్శకాలతో ఈ పథకం మరింత సులభంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉన్న చిన్న వ్యాపారాలను ప్రోత్సహించడం కోసం, మహిళలకు ఇంకా ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించడం కోసం ఈ పథకం అనేది ఇంకా కొద్దిగా పది మందికి ఇంకా తెలియజేయాలనే ఉద్దేశంతో ఇంకా ఎక్కువ మందికి లోన్లు ఇవ్వాలని ప్రభుత్వం కూడా ముందుకు వచ్చిందనమాట. దీనికి ముఖ్యంగా ఎవరు అర్హులు అంటే ఆధార్ కార్డు ఉన్నవాళ్ళు, తప్పనిసరిగా ఆధార్ కార్డు అవసరం అన్నమాట. అలాగే వయసు పద్దెనిమిది ఏళ్ళ నుంచి లేదంటే ఇంకా ఎక్కువ ఉన్నా కానీ పర్వాలేదు, అటువంటి వాళ్ళకు కూడా ఇస్తారు. ఇది కేవలం ఎస్సీ, ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళకు మాత్రమే ఈ పథకం. అదేవిధంగా స్పష్టమైన వ్యాపార ఆలోచనతో వాళ్ళు డాక్యుమెంట్స్ కనుక తీసుకొని వచ్చారంటే, ఈ పథకం చేయాలి, ఈ పథకం నేను ఈ పథకం ద్వారా లోన్ పొందాలి అని నేను అనుకుంటే మీరు ఏం వ్యాపారం చేయబోతున్నారో దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం తీసుకొని రావాలి, తీసుకొని బ్యాంక్ బ్యాంక్ దగ్గరికి రావాలన్నమాట. అంటే వాళ్ళు బ్యాంకు ద్వారా తీసుకునే అవకాశం ఉందన్నమాట. ఈ లోన్ మళ్ళా ఏ విధంగా లభిస్తుంది? ఈ స్కీమ్ కింద పది లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు లోన్ అనేది అందుతుందన్నమాట. ఇది ముఖ్యంగా చిన్న వ్యాపారాలకు మొదటి దశలో రెండు లక్షల రూపాయల నుంచి, మళ్ళీ ఇంకో కొద్దిగా పెద్ద వ్యాపారం అయితే ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇంకొంచెం పెద్ద వ్యాపారం అయితే డెబ్బై ఐదు లక్షలు, యాభై లక్షలు అట్ట మ్యాక్సిమం కోటి రూపాయల వరకు ఈ పథకం సంబంధించి బ్యాంకు నిధులు లోన్ రూపంలో ఇస్తుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎలాంటి పత్రాలు కావాలని ఇప్పుడు చెప్తాను చూడండి. దీనికి కంపల్సరీ ఆధార్ కార్డు ఉన్న మహిళలకే ఇస్తారనమాట. అదేవిధంగా వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు కానివ్వండి, అంతకంటే ఎక్కువైనా పర్వాలేదు, అటువంటి వాళ్ళకి ఇస్తారు. ముఖ్యంగా ఇది ఎస్సీ, ఎస్టీ కేటగిరీకి సంబంధించిన మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అదేవిధంగా వాళ్ళు స్పష్టమైనటువంటి వ్యాపార ఏ వ్యాపారం చేయాలనుకుంటారో ఆ వ్యాపారానికి సంబంధించి స్పష్టంగా క్లియర్గా డీటెయిల్స్ మొత్తం తీసుకొని వచ్చి బ్యాంకుకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు దాన్ని చెకింగ్ చేసి వాళ్ళకు లోన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా గతంలో లోన్ తీసుకున్న వాళ్ళు దీనికి అనర్హులు. ఈ పథకం కింద గతంలో లోన్ తీసుకున్న వాళ్ళు డిఫాల్ట్గా ఉండకూడదు. ఇకపోతే మహిళలు ఎలాంటి వ్యాపారాలు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి వ్యాపారాలకైతే బ్యాంకు వాళ్ళు కూడా కొద్దిగా ప్రొసీడింగ్స్ ముందుకెళ్ళడానికి వీలుంటుంది అని అంటే అలాంటి వ్యాపారాలు చెప్తాను చూడండి. ఉదాహరణకు బేకరీ కానివ్వండి, లేదంటే ఫుడ్ ప్రాసెసింగ్ కానివ్వండి, ఇంకా టెక్స్టైల్స్ యూనిట్స్ కానివ్వండి, ఇలాంటి వాటికి. అదేవిధంగా బ్యూటీ పార్లర్, ఇంకా కన్సల్టెన్సీ, డిజిటల్ సర్వీసెస్, ఇకపోతే ట్రేడింగ్కు సంబంధించి అయితే బోటిక్కు, రిటైల్ షాపులు, ఆటోమొబైల్ సర్వీసు, ఇలాంటి వాటికి అన్నమాట. కంపల్సరీ ఇలాంటి వ్యాపారాలకైతే వాళ్ళు లోన్ ఇస్తారు. దీన్ని ఏ విధంగా అప్లై దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునేదానికి అవకాశం ఉంది. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సంబంధించి దాని వెబ్సైట్ ఏంటంటే W W dot standup Mitra dot in లాగిన్లో register చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. దీనికి ఆధార్ కార్డు, మొబైల్ నంబరు, ఇంకా బిజినెస్ ఐడియాకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే Aadhaar card, PAN card, bank statement, business plan కూడా అప్లోడ్ చేయాలన్నమాట మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేసేటట్టుంటే. అదేవిధంగా మీకు సమీపంలో ఏ బ్యాంక్ ఉంటే ఆ బ్యాంక్ ఎంచుకునేదానికి కూడా అవకాశం ఉంది. ఇకపోతే బ్యాంకును సంప్రదించి ఆమోదించిన తర్వాత మాత్రమే వాళ్ళు లోను శాంక్షన్ చేస్తారు. ఎందుకంటే చాలామంది అప్లై చేసేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు అర్హులా కాదా మొత్తం క్లియర్గా వాళ్ళు వ్యక్తిగతంగా అన్నీ పరిశీలించిన తర్వాతనే వాళ్ళు లోన్ అనేది శాంక్షన్ చేస్తారు. దీనికి అవసరమైన డాక్యుమెంట్లు అంటే ఆటోమేటిక్గా మీకు తెలిసినటివే, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇంకా ఆరు నెలలు బ్యాంక్ స్టేట్మెంట్. మీరు మీ ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంట్ మీరు ఏ విధంగా ఎంతెంత అమౌంట్ మీరు ట్రాన్సాక్షన్ జరిపింది దాన్ని బట్టి ఒక లిమిట్ అనేది వాళ్ళకు కూడా ఒక అర్థమవుతుందన్నమాట. దానికి సంబంధించి statement last six months bank statement కావాలన్నమాట. అదేవిధంగా బిజినెస్ ప్రపోజర్ బిజినెస్ ప్రపోజర్ కూడా మీ వెంట తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు డీటెయిల్గా తెలియజేయడానికి, మీకు తెలియకపోతే మీ తరపున ఎవరైనా తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకపోతే అడ్రస్ ప్రూఫ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇకపోతే ఫైనల్గా ఈ స్కీమ్ యొక్క ప్రయోజనాలు ఏమి, ఈ స్కీమ్ వల్ల ఉపయోగాలు ఏమున్నాయని చెప్తాను చూడండి. ఈ స్కీమ్ వల్ల ఉపయోగాలు ఏమంటే బ్యాంకి నిబంధనల ప్రకారం అత్యల్ప వడ్డీ, అంటే అతి తక్కువ వడ్డీ అన్నమాట. అదేవిధంగా ఏడు సంవత్సరాల లోపల మీరు తిరిగి చెల్లించాల్సి ఉంటుందన్నమాట ఈ లోన్ మొత్తాన్ని. అదేవిధంగా ఒక సంవత్సరం మ్యారిటోరియం కూడా ఇస్తారు. దీనికి శిక్షణ వచ్చి ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ విభాగం ద్వారా ట్రైనింగు, అదేవిధంగా మెంటారింగ్ కూడా ఉంటుందన్నమాట. గ్రామీణ పట్టణ మహిళలకు సమాన అవకాశాలు ఉంటాయి ఈ పథకంలో. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోను లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.